అందరికీ నమస్కారం. ప్రత్యేకంగా ప్రభుత్వ ఉద్యోగులు, కేంద్ర ఉద్యోగులకు అందరికీ రానున్న రెండు మూడు రోజుల్లో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ఏదైతే రానున్న ఐదు ఆరు తేదీల్లో జరగనున్నదో, పెద్ద సంఖ్యలో ప్రభుత్వ ఉద్యోగులు, అది కేంద్ర ఉద్యోగులు కావచ్చు, రాష్ట్ర ఉద్యోగులు కావచ్చు, మీ అందరి మద్దతు ఈసారి తెలుగుదేశం పార్టీకి ఉండాలని ప్రత్యేకంగా కోరుకుంటున్నా. ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చాక ప్రభుత్వ ఉద్యోగులంటే గౌరవం లేకుండా పోయింది. మరీ ముఖ్యంగా పోలీస్ అధికారుల్ని, వాళ్ళని మరీ హీనంగా చూడడం ఈ వైఎస్ఆర్ పార్టీకి గత ఐదు సంవత్సరాలుగా మామూలైపోయింది. ప్రజలపై పోలీసులు జులం అంటూ పోలీసుల్ని తిట్టే విధంగా ఈ ప్రభుత్వం వారిపై ఒత్తిడి తెచ్చి అనేక రకాలుగా కేసులు పెట్టడంలో లేదా కేసులతో భయభ్రాంతులకు గురి చేయడం మీరందరూ చూశారు. కాబట్టి గవర్నమెంట్ ఉద్యోగులు, కేంద్ర ఉద్యోగులు, రైల్వే కావచ్చు, అలాగే అనేక సంస్థల్లో ఎవరైతే పనిచేస్తున్నారో వారందరినీ మాకు తెలుగుదేశం పార్టీకి ప్రత్యేకంగా Gurajala Jagan Mohan అనే నాకు మీ అందరి మద్దతు తెలియచేయాల్సిందిగా, ఏదైతే పోలింగ్ జరుగుతుందో ఆ పోలింగ్లో పెద్ద సంఖ్యలో పాల్గొని మీ మద్దతును తెలియజేయాల్సిందిగా కోరుకుంటూ చిత్తూరు నియోజకవర్గం Gurajala Jagan Mohan.